TikTokers ఏం చేస్తున్నారు? Wish me good luck. Good luck చెప్తారా? I was waiting for something. I just finish that and I'm waiting for the results. I need your wishes. So wish me good luck. I hope I get that. And life ఎలా ఉంటుంది కదా, చేసి చేస్తానే ఉండాలి, పరిగెడతానే ఉండాలి, పరిగెడతానే ఉండాలి, పరిగెడతానే ఉండాలి. అది ఈరోజు ఒక ప్రొద్దున ఒక వీడియో చూసా. ఒక ఆవిడ ఫిఫ్టీ ఇయర్స్ అనంట, ఆవిడ మిలియనీర్ అంట, రిటైర్డ్ అయిపోయిందంట. కానీ ఒక గుడ్ థింగ్ ఆమె చెప్పిందంటే నాకు ఒక గుడ్ థింగ్ నచ్చింది. పెట్టండి, ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఇష్టం వాళ్ళకు ఉంటుంది. కొందరు అనుకుంటారు మనము ఏమీ లేకుండా వచ్చాము, ఏమీ లేకుండా పోతాము, who cares, ఉన్నప్పుడు ఎంజాయ్ చేయాలి అంటారు. That's their concept. So ఈవిడది విన్నప్పుడు నాకు చాలా బాగా అనిపించింది ఏంటంటే, ఆవిడెప్పుడు రన్ అవ్వలేదంట ఎక్స్పెన్సివ్ కార్ల కోసం కానీ, ఎక్స్పెన్సివ్ బ్రాండెడ్ క్లోత్స్ కానీ, స్టఫ్ కానీ ఎప్పుడు రన్ అవ్వలేదు. She work so hard, she saved and ఏమంటారు సేవ్ చేసి చక్కగా ఫిఫ్టీ ఇయర్స్కి రిటైర్డ్ అయిపోయి, ఇప్పుడు రిటైర్డ్ అయ్యాక కూడా she told me few things, tips ఎంత బాగా అనిపించాయో. అంటే ఇప్పుడు కూడా ఆవిడ లగ్జరీగా స్పెండ్ చేస్తే she has to go back to work, right? So that's why she will simple normal life spend చేస్తుంది. అంటే నా కాన్సెప్ట్ ఏంటంటే, if I don't work I get bored. For my own health and mind, ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలంటే I want to work until my death. అంటే నేను ఎంతవరకు సహకరించగలను, నా బాడీ ఎంతవరకు సహకరించగలదు అనేది. But I don't know, financial matters చెప్పకూడదు అంటారు, but I'm also a successful lady ఆనెస్ట్గా చెప్పాలంటే. So I will maybe make another video for next time. Take care. Bye.